నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. దేశవ్యాప్తంగా అసలు ఏం జరుగుతోంది? ఆలయాల్లోకి రావడము, విగ్రహాలను ధ్వంసం చేయడము, లేకపోతే వాటిని పాడు చేయడము, లేదా అక్కడ వాళ్ళ మతానికి సంబంధించి ఇష్టం వచ్చినట్టుగా ప్రవర్తించడం, ఇది ప్యాషన్ అయిపోయిందా? లేకపోతే ఏ ఏముందిలే మేము హిందూ ఆలయాల్లోకి జొరబడి మా ఇష్టం వచ్చినట్టు చేసినా హిందువులు చావజచ్చే ఉన్నారు, ఇక మా వాళ్ళు మాకు బెయిల్ ఇచ్చి తీసుకొచ్చి ఇంకో ఆలయం మీదకి మమ్మల్ని ఉసిగొల్పుతారు, భారతదేశంలోని చట్టాల్లో చాలా లొసుకులు ఉన్నాయి, ఆ లొసుకులతో మేము బయటకు వచ్చి మళ్ళీ మేము చేయాలనుకుంది చేస్తామని ఒళ్ళు బలుప, తిన్నదరగని కొవ్వ, మదమ, ఏమనాలా? ఎందుకో చెప్తా. ఇది తమిళనాడులో జరిగింది. ఫస్ట్ ఈ వీడియో చూడండి, చూసినాక మాట్లాడుకుందాం.
உங்களுக்கு ரெக்கார்டு வரணும்.
திருப்பூர் மாவட்டம் செங்குந்தபுரத்தில் உள்ள.
చూశారు కదా, ఇది తమిళనాడుకు సంబంధించిన ఒక ఛానల్లోది. సాక్ష్యం అడుగుతారు కదా, అందుకే వీడియోతో సహా చూపించాను. ఎక్కడ జరిగిందంటే ఇది తమిళనాడులోని తిరుపూర్లో. తమిళనాడులోని తిరుపూర్లో ajmal khan అనే ఒక బలుపు బలుపు ఎక్కువైన వ్యక్తి వినాయకుడి ఆలయంలోకి ప్రవేశించి నమాజ్ చేసిండు. నాకు ఇక్కడ చేయకడుగుతా రెండు విషయాలు మనం మాట్లాడుకుందాం. అల్లాహో అక్బర్ అల్లా, ఇదేనా ఆయన మాట్లాడింది? అంటే మీకు వినాయకుడిని చూడగానే మీ దేవుడు గుర్తొచ్చేస్తున్నాడా? రండి నన్నే మీ దేవుడిలాగా పూజించండి అని చెప్తున్నాడా? ఎందుకు అనంటే ఈ మధ్యకాలంలో మీకు నమాజ్ చేసుకోవడానికి ప్లేస్ దొరక్క ఆలయాల్లోకి ప్రవేశిస్తున్నారు కదా. రూపం లేదు, ఈ గణేషుల రూపంలోనే మేము కొలుస్తామని వస్తున్నారా, లేదా హిందువులను రెచ్చగొట్టడానికి వస్తున్నారా? ఇలాంటి వాళ్ళు తమ చర్యలతో హిందువులను రెచ్చగొట్టి ఒకవేళ హిందువులు దీనికి సంబంధించి ప్రతిఘటిస్తే వెంటనే ఈ తప్పు చేసిన బలుపు కలిగిన వ్యక్తులు బాధితులైపోతారు, హిందువులు మతోన్మాదులు అవుతారు. ఈ దేశంలో secularism అంటే ఇదేనా? ఇదా secularism? ఎవడిచ్చిండు ఎవడిచ్చిండు ఆడికి హక్కు ఆలయంలోకి వెళ్ళి నమాజ్ చేసేది? రేపు ఏ హిందువో ఓ మసీదులోకి వెళ్ళి దీపారాధన చేసి హనుమాన్ చాలీసా పాడితే ఊరుకుంటారా? అంటే వాళ్ళవి మనోభావాలు కానీ హిందువులవి కాదా? హిందువులకు మనోభావాలే ఉండకూడదా? హిందువులు మాత్రం సెక్యులరం secularism secularism అని భజన చేసుకుంటూ కూర్చోవాలా? దారుణాలు జరుగుతుంటే మేము అస్సలు స్పందించాం, కేసులు పెట్టాం, మేము సెక్యులర్లం, బాయి బాయి మా గుళ్ళోకొచ్చు, విగ్రహాలు పగలగొట్టొచ్చు, నమాజులు చేయొచ్చు, అయినా కూడా రామరామ మేము వాళ్ళని ఏమన్నా అంటామా? అంటే మేము మతోన్మాదులం అయిపోం, రండి అయ్యా రండి అని ప్రతి ఆలయంలోకి మీరు వచ్చి మీరు చేసే ఆకృత్యాలను చూస్తూ ఉండాలా?
కాదు అది తప్పు అంటే ఉన్మాదులు, మతోన్మాదులు కత్తితో పొడుస్తామని బెదిరించుకుంటూ ఫోన్లు చేస్తారా? నిన్నెవరో ఒకటి చేసిండు ఆంధ్ర నుంచి, ఆంధ్ర నుంచో హైదరాబాద్ నుంచో, నీకు కామెంట్లు చేసేటోళ్ళే నిన్ను కత్తితో పొడవ నీకు సిద్ధంగా ఉన్నారు అని. అది ఈ దేశం. ఈ దేశంలో ఉన్మాదులకు ఉన్నంత స్వేచ్ఛ నిజమైన భారతీయ భావజాలం ఉన్న వాళ్ళకు లేదు. ఇలాంటి మూర్ఖులు ఏమైనా చేయొచ్చు. ఆ మూర్ఖులు చేసిన మూర్ఖత్వాన్ని ప్రశ్నిస్తే తప్పైపోయింది. మిగిలిన మూర్ఖులందరికీ రక్తం ఉడికిపోయి మా మూర్ఖున్నే ప్రశ్నిస్తావా అని మూర్ఖత్వాన్ని బయట పెట్టుకుంటూ వస్తారు బయటికి. ఇదా secularism? Secularism ముసుగులో ధర్మం మీద దాడి చేయడం ఆపేయండి. పాతకాలం కాదు. మీరు చేస్తున్న దాడులు ప్రపంచానికి కనబడవు. చాప కింద నీరుగా ధర్మాన్ని ధ్వంసం చేసి మా మతాన్ని విస్తరి విస్తరింపజేస్తామనుకోవడానికి మీరు చేసే ప్రతి దాష్టికాన్ని బయట పెట్టడానికి వస్తుంది ఒక స్థలం. అందులో R voice మొదటి స్థానంలో ఉంటుంది. మేము మా ధర్మాన్ని ఎలా ప్రేమించి మీ మతాలకు గౌరవిస్తున్నామో మీరు మీ మతాల్ని ప్రేమించి మా ధర్మాన్ని గౌరవించండి. కాదు అనంటే ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. మీకు శిక్షలు పడేదాకా వదిలిపెట్టాం. అది వాస్తవం. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు కూడా మన ఛానల్సే అండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్స్ ఇలాంటి నిజాలను నిర్భయంగా మీ ముందుకు తీసుకురావడానికి కావాల్సిన కొండంత ధైర్యాన్ని అందిస్తుంది. సబ్స్క్రైబ్ చేస్తారు అని ఆలోచిస్తున్నాం. R voice, R voice political రెండు ఛానల్స్ను కూడా. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్తుంది. ఆర్థికంగా నిజంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం, కానీ మీ అంత సహాయం ఉంటుంది అనే ఒక దాంతోనే పోరాటం చేస్తున్నాం. సహాయం చేస్తారు అని ఆశిస్తున్నాం. సహాయం చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.